వచ్చేసాడు, అన్నయ్య దగ్గరికి వచ్చాడు. ఇంకొక
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
మన ఒంగోలు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు
తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గళాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే, నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి, అప్పటికప్పుడు శాలువాలు అందరికీ భోజన కార్యక్రమం ఉంటుంది.
అరే ఒంగోలు గడ్డ మీద గెలుపుల జెండా తెలుగుదేశం జెండా, దామచర్ల జనార్దనుడు ఎత్తిన జెండా జనం గుండెల నిండా.
ఉన్నటువంటి దాంట్లో సాయిబాబా గుడి గేటు దగ్గర గేట్స్ టిఫిన్ ఏర్పాటు చేశారండి.
అరే ఒంగోలు గడ్డ మీద గెలుపుల జెండా తెలుగుదేశం జెండా, దామచర్ల జనార్దనుడు ఎత్తిన జెండా జనం గుండెల నిండా.
అందరూ టిఫిన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఒంగోలు గడ్డ మీద దామచర్ల అడ్డ మీద ఒంగోలు, అరే ఒంగోలు గడ్డ మీద గెలుపుల జెండా తెలుగుదేశం జెండా, ఇక దామచర్ల జనార్దనుడు ఎత్తిన జెండా జనం గుండెల నిండా.
ప్రజలంటే ప్రాణమిచ్చే యువ నాయకుడు అన్నకు సాటి ఎవ్వరు. ఆపదల్లో సాపదల్లో అండగుంటాడు, వెన్నంటే ఉంటాడు. ప్రజలంటే ప్రాణమిచ్చే యువ నాయకుడు అన్నకు సాటి ఎవ్వరు. ఆపదల్లో సాపదల్లో అండగుంటాడు, వెన్నంటే ఉంటాడు. ఏ సైకిల్ గుర్తు కోటేద్దాం, దామచర్లను గెలిపిద్దాం. సైకిల్ గుర్తు కోటేద్దాం, దామచర్లను గెలిపిద్దాం. ఒంగోలు అభివృద్ధికి దారులేసరో, రహదారులేసరో, ఒంగోలును అందంగా తీర్చిదిద్దరో, అన్న ప్రగతి చూడరో. ఒంగోలు అభివృద్ధికి దారులేసరో, రహదారులేసరో, ఒంగోలును అందంగా తీర్చిదిద్దరో, అన్న ప్రగతి చూడరో. సైకిల్ గుర్తు కోటేద్దాం, దామచర్లను గెలిపిద్దాం. సైకిల్ గుర్తు కోటేద్దాం, దామచర్లను గెలిపిద్దాం.
మన దామచర్ల జనార్దన్ రావు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మనకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనకు ముప్పై మూడవ డివిజన్లో ఏమేమి కార్యక్రమాలు చేశాడు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి అనేది మనం ఈ రోజు బేరీ చేసుకోవాలి. మనం ఈ రోజు బేరీ చేసుకొని మనం ఎలాంటి అభ్యర్థిని ఎన్నుకోవాలి అనేది మనం ఇప్పుడు నిర్ణయించుకుందాం. దామచర్ల జనార్దన్ రావు గారు మాటల్లో చెప్పాలంటే ముప్పై మూడవ డివిజన్ చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మీకు తెలియజేస్తున్నాను. హరిహర్ నగర్, సుబ్బయ్య కాలనీలో మనకి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ అరవై లక్షల రూపాయలతో వర్క్ చేశారు. అదేవిధంగా వడ్డీవానికుంటలో పద్దెనిమిది లక్షల రూపాయలతో వర్క్ చేశారు. జడ్పీ కాలనీ, ఆర్టీసీ కాలనీలో యాభై ఐదు లక్షలు, శివప్రసాద్ కాలనీ, విలేకరుల కాలనీ గ్యాస్ ఏరియా సెంటర్లో నలభై ఐదు లక్షల రూపాయలకి, మిలిటరీ కాలనీలో నలభై రెండు లక్షల రూపాయలకి, కొత్త డొంకలో కోటి రూపాయలతో తారు రోడ్డు. కొత్త డొంక వాళ్ళు ఉంటే సప్పట్లు కొట్టాలి, ఎందుకంటే కొత్త డొంకకి రోడ్డు వేయించినటువంటి ఘనత దామచర్ల జనార్దన్ గారిది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి నడవటానికి కూడా లేనటువంటి రోడ్లో ముప్పై కోటి రూపాయలతో తారు రోడ్డు వేయించారు. అదేవిధంగా తారు రోడ్డు ఒకవైపున డ్రైనేజ్ కూడా కట్టించారు. రెండో వైపు డ్రైనేజ్ కట్టించడానికి ఐదు సంవత్సరాలలో చేతులు రాలేదంటే మనం ఆలోచించుకోవాలి, ఎలాంటి అభ్యర్థిని మనం ఎన్నుకున్నాం, ఎలాంటి అభ్యర్థిని మనం ఓడించామని. ఇకనైనా మనందరం మేలుకొని మన దామచర్ల జనార్దనాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. జై దామచర్ల, జై జై దామచర్ల.
జై డీజే, జై జై డీజే.
చాలా సంతోషం. ఎందుకంటే ముప్పై మూడో డివిజన్ ప్రతిసారి మన పుట్టినరోజు రోజు ప్రతిసారి ఇక్కడ ఏర్పాటు చేయటం, కేక్ కట్ చేయటం, మీ అందరినీ కలుసుకోవటం ఒక ఆనవాయితీగా ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన డివిజన్ పెద్దలందరికీ పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మీరు గుర్తెచ్చుకోండి, పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు కోట్ల ఎనభై లక్షలకి మన డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజుల్లో చేశాం. ఇప్పుడుండే పరిస్థితిలో పంతొమ్మిది నుంచి నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతా ఉంది. ఒక్క పనన్నా ఈ డివిజన్లో జరిగిందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదైనా ఒక్క కాలువ కానీ ఒక డ్రైన్ కట్టడం కానీ ఏమైనా జరిగిందా ఇక్కడ? ఒక్క పని ఒక వచ్చి కనీసం మాట్లాడటానికి కానీ ఎవరికైనా చేయటానికి కానీ ఏమైనా జరిగినాయా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నా. కాబట్టి మనకి రాష్ట్రంలో అభివృద్ధి చేసే నాయకుడిని ఏమో కూర్చోబెట్టి ఒక అవినీతి పరుడు, పదహారు నెలలు జైల్లో ఉండే ముద్దాయి, ఒక సైకో ముఖ్యమంత్రిని మన వాళ్ళందరూ కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకోవటం వల్ల ఈరోజు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనకపోయింది. ఈరోజు ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు ఒక పండగ చేసుకోవాలంటే మన పరిస్థితులు ఏంటి? నిత్యావసర వస్తువులన్నీ పెరిగినాయి, కరెంట్ రేట్లు పెరిగినాయి, అన్నీ కూడా పెంచేసి అన్నీ కూడా పదకొండు లక్షల కోట్ల భారాన్ని ఈరోజు ప్రజల మీద వేసే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉండే పెద్ద ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, మీ అందరూ కూడా ఇక్కడ ఉండే గెలిపించారు కదా. ఆయన నెల రోజు నుంచి హైదరాబాద్లో ఉన్నాడు. విజయవాడకి హైదరాబాద్కి, విజయవాడకి హైదరాబాద్కి రావటం పోవటం, ఏం చేయాలో అర్థం కావట్లా. ఇరవై ఐదు వేల పట్టాలు ఇస్తేనే ఇప్పుడు వస్తాడంట ఒంగోలు. నేను ఒకటే అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాల దాకా నిద్రపోతున్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇన్ని సంవత్సరాలు వదిలిపెట్టి ఇప్పుడు ఎలక్షన్ ఒక రేపు నెక్స్ట్ మంత్ పదిహేనో తారీఖు నోటిఫికేషన్ ఇస్తా ఉంటే ఇప్పుడు పట్టాలు ఇవ్వాలి, ఇప్పుడు ఏదో విధంగా జనాల్ని మాయ చేయాలని చెప్పేసి ఈరోజు మాయ చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మనం ఆ రోజు టిడ్కో ఇల్లు కట్టాం. టిడ్కో ఇల్లు కడితే దగ్గర దగ్గర ఎనభై పర్సెంట్ కంప్లీట్ అయితే ఇరవై పర్సెంట్ పెండింగ్ ఉంటే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయితే ఎంతోమంది పేదవాళ్ళు కట్టుకుంటే వడ్డీ ఈరోజు రెంటలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటే దాన్ని కూడా ఏమన్నా పని చేశారా అనేది కూడా మీ అందరూ కూడా గమనించుకోవాలి. మొన్న కూడా ఆ మీటింగ్ పెట్టాము, లబ్ధిదారులందరూ కూడా పిలిచాం, చేసాం, అన్నీ కూడా రేపు వచ్చేది కూడా మన ప్రభుత్వం కాబట్టి తప్పకుండా అది పూర్తి చేసి ఆ రోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇల్లు కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాను.
ఏదైనా కూడా ఈరోజు ఉండే రాష్ట్రంలో పూర్తిగా పేదవాడి కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, ఇంక్లూడింగ్ police వ్యవస్థ కాడి నుంచి అందరూ కూడా ఈరోజు పూర్తిగా సర్వనాశనం అయిపోయారు. వ్యాపారస్తులు మన దగ్గర పరిస్థితులు చూసాం. మేమంతా అదివరకు ఐదు సంవత్సరాల్లో అపార్ట్మెంట్లు ఎవరు కడుతున్నాడో నాకు తెలియదు, గ్రానైట్ వాళ్ళు క్వారీలు ఎవరు యూనియన్ నాకు తెలియదు. ఈరోజు ఒక అపార్ట్మెంట్ మొదలు పెడితే గద్దల మాదిరి వస్తున్నారు. మాకు ఐదు లక్షలు కావాలి, మాకు పది లక్షలు కావాలి, ఇస్తేనే నీకు పర్మిషన్ అవుద్దని చెప్పే పరిస్థితిలో ఈరోజు ఒంగోలు ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ఒక సైట్ కనుక్కుంటే అది కరెక్ట్గా ఉందా లేదా కూడా లేని పరిస్థితి కూడా ఈరోజు అర్థం కావట్లా. ఆ కరెక్ట్గా ల్యాండ్ ఉందా లేకపోతే ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేస్తున్నారా, బయట ఏదైనా నాలుగు నెలలు ఉద్యోగానికి పోయిన సైట్ కొనుక్కొని ఉంటే ఎవరికొకడికి ఈరోజు రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితి, దొంగ స్టాంపులు దొంగ పద్ధతులు చేసి ఈరోజు కబ్జాలు జరుగుతున్నాయి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మన టైంలో పీస్ఫుల్గా ఉంది. తెలుగుదేశం టైంలో ఎప్పుడు కూడా పేదవాళ్ళకి ఎక్కడ ఇబ్బందులు ఉందో దాన్ని అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీ. కాబట్టి మేము వచ్చి మమ్మల్ని అడిగినా అడగకపోయినా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ రోడ్లు వేయాలి, ఎక్కడెక్కడ డ్రైన్లు కట్టాలి, ఎవరెవరికి పెన్షన్లు వేయాలి, ఎవరెవరికి ఇల్లు లేవో, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆ టైంలో మనం చేసాం. కాబట్టి ఈరోజు మనం గర్వంగా ఈరోజు మూడు కోట్ల ఎనభై లక్షలు మీ డివిజన్కి నేను ఖర్చు పెట్టామని చెప్పడానికి మనం చెప్తాం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. రేపు వచ్చినప్పుడు అందరూ అడగండి, ఈ ఐదేళ్లలో నువ్వు ఏం పెట్టావు, మన డివిజన్కి ఏం చేసావు అనేది మీ అందరు కూడా కాలర్ పట్టుకొని అడగాల్సిన పరిస్థితులు రేపు తొందరలోనే ఉంటాయి. ఇక్కడి నుంచి పారిపోతే ఓకే, ఉంటే ఖచ్చితంగా వస్తాడు కదా. ఓటు అడగడానికి వచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలో ఏం అడగాలో ఇవన్నీ కూడా చూడాలని చెప్పేసి. పేపర్ పట్టాలు వస్తారు, దొంగ పట్టాలు. అంతకుముందు ఎప్పుడో మనం రాకముందు ఇచ్చారంట మూడు సార్లు, తెలకాయతో ఒకటేసి ముద్రలు వేసి ఇచ్చేస్తారు. అవి కరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళాక అవి ఉండవు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏదనేది మంచి చెడు ఒకటి ఆలోచించుకోండి. నేను చెప్పేది అది మంచి ఏంది, మనకు అన్ని విధాలుగా కూడా ఉండేది ఏదనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఏదైనా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఈ డివిజన్లో పెట్టడం, మన వాళ్ళంతా కూడా ఈరోజు అందరూ కూడా కలిసి ఇలాంటి కార్యక్రమం పెట్టి నన్ను కూడా ఆహ్వానించినందుకు పేరు పేరున వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.